TS99కి స్వాగతం. మల్కాజిరి జూలై 19న ఆషాఢమాస బోనాల పండుగను పురస్కరించుకొని మల్కాజిరి బాలా సరస్వతి నగర్కు చెందిన విలేకరి శివ యాదవ్ నివాసంలో అమ్మవారి బోనాలను ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితుల సమక్షంలో సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి అమ్మవారికి బోనం సమర్పించారు. ఈ వేడుకల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు.
అంగరంగ వైభవంగా జరిగే బోనాల్లో మల్కాజ్గిరి బోనాల్లో ప్రత్యేకత ఉంది. మల్కాజ్గిరిలో మహంకాళమ్మ బోనాలు చాలా ఘనంగా జరుగుతాయి. మహంకాళమ్మ ఘటం గత 15 రోజులుగా ఊరేగింపుగా అమ్మవారు వీధి వీధికి తిరిగి ఓడిబియ్యం పోసుకుంటూ సాకలు అందుకుంటూ ఘనంగా పూజలు అందుకుంటుంది. 20వ తేదీన బోనాలు ఉంటుంది. కావున భక్తులందరూ అమ్మవారికి బోనాలు సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని వేడుకుంటున్నాము. సోమవారం 21న గావు రంగం ఉంటుంది. తర్వాత అమ్మవారిని సాగనంపడం ఉంటుంది. ఆ సాగనంప కార్యక్రమంలో భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారిని ఘనంగా సాగనంపాలని వేడుకుంటున్నాం.